పాకిస్తాన్పై భారత్ ఆపరేషన్ సింధూర్ మిషన్ పేరుతో వైమానిక దాడులు సాగించింది. శత్రుదేశానికి ఊపిరి సలపనివ్వకుండా ఏకధాటిగా మిసైళ్లను సంధించింది. ఇరవై ఆరు మంది అమాయక పర్యాటకుల ప్రాణాలను పొట్టనబెట్టుకున్న ఉగ్రవాదుల స్థావరాలను కూకటి వేళ్లతో పెకిలించి వేసింది. ఈ ఘటనపై తాజాగా చైనా స్పందించింది. భారత సైనిక చర్యను చైనా తప్పుపట్టింది. బాధాకరమని వ్యాఖ్యానించింది. భారత్, పాకిస్తాన్లు ప్రశాంతంగా ఉండాలని, సంయమనం పాటించాలని సూచించింది. పరిస్థితిని మరింత క్లిష్టతరం చేసే చర్యలకు దూరంగా ఉండాలని భారత్కు చైనా విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి ఓ ప్రకటన విడుదల చేశారు. బీజింగ్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ భారత్ జరిపిన సైనిక దాడులకు సంబంధించి మీడియా అడిగిన ప్రశ్నకు ఆయన ఈ సమాధానమిచ్చారు. ఈ దాడులపై పాకిస్తాన్ గట్టిగానే ప్రతిస్పందించిందని, తిప్పికొట్టిందంటూ ఆయన నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. భారత సైనిక చర్య విచారకరమని, ఈ పరిస్థితిపై చైనా ఆందోళన చెందుతోందని పేర్కొన్నారు. భారత్, పాకిస్తాన్ ఎప్పుడూ పరస్పరం సహకరించుకోవాలని, శాశ్వతంగా పొరుగు దేశంగా కొనసాగాల్సి ఉంటుందని, ఇవి రెండు కూడా తమకు పొరుగు దేశాలేనని గుర్తు చేసింది చైనా. చైనా అన్ని రకాల ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తుందని స్పష్టం చేసింది. భారత ఉపఖండంలో శాంతియుత వాతావరణం కొనసాగాలనేదే తమ అభిమతమంటూ చైనా చెప్పుకొచ్చింది. ఆయా దేశాల సుస్థిరత, విస్తృత ప్రయోజనాల దిశగా భారత్ ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నట్లు వివరించింది. సంయమనం పాటించాలని, పరిస్థితిని మరింత క్లిష్టతరం చేసే చర్యలకు దూరంగా ఉండాలని రెండు దేశాలకు విజ్ఞప్తి చేస్తున్నట్టు చైనా ప్రకటించింది. అయితే భారత్ చేపట్టిన ఈ సైనిక చర్య పట్ల ఇజ్రాయెల్ హర్షం వ్యక్తం చేసింది. దీన్ని స్వాగతించింది. ఉగ్రవాదాన్ని అణిచివేయాలని భారత్ను కోరింది. ఈ యుద్ధంలో భారత్కు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నట్లు తెలిపింది. అన్ని రకాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చింది. సంపూర్ణ సహాయ సహకారాలను అందిస్తామని పేర్కొంది. ఇక అమెరికా తటస్థ వైఖరిని ప్రదర్శించింది. భారత్ పాక్ మధ్య చాలా కాలంగా ఘర్షణ వాతావరణం నెలకొని ఉందని ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గుర్తు చేశారు. ఈ వివాదం త్వరగా ముగిసిపోవాలని ఆయన ఆకాంక్షించారు. భారత్ చేపట్టిన చర్యపై ఆయన నేరుగా వ్యాఖ్యానించకపోయినా మొత్తం సంఘర్షణ త్వరగా ముగిసిపోవాలన్న తన ఆకాంక్షను తెలియజేశారు.